ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. అది ఏమిటో మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డా, రేపు నువ్వు ఒక వార్తను వింటావు. అది నిన్ను ఉలిక్కిపాటుగా గురిచేసే ఇటువంటి వార్త. రేపు రాత్రి 7 గంటలలోపు నీ జీవితంలో ఒక స్త్రీ గురించి ఒళ్ళు వణికిపోయేలాంటి ఒక రహస్యం వినబోతున్నావు. ఓ స్త్రీ ఎవరో తెలిస్తే మాత్రం అస్సలు భరించలేవు. ఇంతకీ ఆ రహస్యం ఏమిటి, ఆ స్త్రీ ఎవరు, నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి బిడ్డ. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించింది కాబట్టి. వాళ్ళు ఎంతకాలంగానో ఈ రహస్యం నీ దగ్గర దాస్తున్నారు కాబట్టి, అంటే వారు ఎందుకు దాస్తున్నారు, నీ దగ్గరే ఎందుకు దాచిపెడుతున్నారు అనేది నువ్వు బాధ పెడతావరా, లేదంటే దానికి ఏదైనా కారణం ఉందా ఏంటి అన్నది తెలుసుకోవాలి బిడ్డ. నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాలి. అలాగే ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. సాయి మాటలను లక్ష్యపెట్టి ప్రతి ఒక్క మాట కూడా వినే ప్రయత్నం చెయ్యి. అప్పుడే తండ్రి ఏం చెప్తున్నాడో నీకు అర్థమవుతుందమ్మా అంటూ సాయిబాబా గారు ఈరోజు ఒక నిగూఢ సందేశంతో వచ్చారండి. మన ముందుకైతే బాబాగారు విని తీరాలి కంపల్సరీ అనే మాట ఏంటి అన్నది చూద్దామండి. ఒకసారి మనం గనక ఆ టైంలో నిర్లక్ష్యంతో లేకుండా ఏమరపాటుతో ఎరుకతో ఉంటే బాబాగారి సందేశాలను అందుకోగలము అంటే, అందుకని అడుగుజాడల్లో నడుస్తూ సాయి యొక్క అడుగుజాడల్లో నడుచుకొని బాబాగారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. అలాగే బాబాగారు ఒక కొడుకు లాంటి వారు, మనల్ని ఎప్పుడూ కూడా కాచి కాపాడుతూ ఉంటాడు. ఎన్నెన్నో అవతారాలు, ఎన్నెన్నో అవరోధాలు, వీటన్నింటినీ నుంచి మనకు ఒక గొడుగులాగా కాపాడుతూ ఉంటాడు. అంటే అంతటితో ఆ కష్టం, నష్టాలు, ఇవన్నీ మన బాధలు, దరిద్ర పీడలు, ఇవన్నీ మనకు సంబంధించి వీటన్నింటి నుంచి దూరం ఉంచడానికి మనల్ని ఎప్పుడూ గొడుగులాగానే కాపాడుతూ ఉంటారు అన్నది మనం అర్థం చేసుకోవాలి. మనం చేసినటువంటి పాపకర్మలు కూడా ఈ యొక్క కారణమవుతాయి. అయితే ఆ పాపకర్మలు అన్నింటినీ మనం సన్మార్గంలో నడుచుకుంటూ వెళ్తే వాటన్నింటికీ పటాపంచలు చేసి నీకు ఒక మంచి జీవితం జీవించగలగడానికి అవకాశం ఉందని చెప్పేసి బాబాగారు కూడా మనకు చెప్తున్నారండి. అలాగే బాబాగారు వారిన నమ్మినటువంటి బిడ్డలు వాళ్ళు ఎటువంటి వలయాగారంలోనే అలాగే ఒక ఉచ్చులో పడకుండా ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉంటున్నారండి. ఒక తల్లి తన బిడ్డను కొంగుచాటును ఏ విధంగా దాచిపెడుతూ ఉంటుందో అలాగే బాబాగారు కూడా మన అందరినీ కూడా అంతటి అపురూపంగా, అంతటి ఆప్యాయంగా మన అందరినీ ఒక ప్రేమగా దాచిపెడుతున్నారండి. అలాగే బాబా అనే ఒక్క పిలుపు వల్ల మనకు ఎన్ని జన్మల రుణాలు బంధం అంటే తప్ప పిల్లలేమండి. ఆ పిలుపు యొక్క అర్థం ఏమిటంటే, బాబా నాకు నువ్వే నా శరణాగతి అని చెప్పేసి మనం మనకు మనం శరణాగతి సాయికి అర్పించుకోవాలండి. అప్పుడే మనకి ఎటువంటి కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా సాయి మనల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటారు. బాబా ప్రేమకు ఎంత ఎలాంటి వారే వెళ్ళినా సరే ఆ యొక్క ఆనందాన్ని వర్ణించలేనిది. ఎంత ఎలాంటి వాళ్ళైనా సరే బాబా ప్రేమకు పాత్రులు అవ్వాలి కోరుకుంటున్నాను. ఎంత దూరంలో ఉన్నా సరే, ఆఖరికి 7 సముద్రాల దూరంలో ఉన్నా సరే పిలిస్తే ఒక దారం గట్టి నేను నిన్ను లాక్కుంటాను అన్న ఒక బాబా యొక్క మాట, అది కూడా మనం ఇప్పుడు ఈ టైంలో గుర్తుంచుకోవాలండి. అలాగే ఎన్నెన్నో అద్భుతాలు చేసి బాబాగారు మనందరినీ ముందుకు నడిపిస్తున్నారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఎంతోమంది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేవాళ్ళు ఎంతమంది ఎన్నో బాధలకు గురవుతూ ఉన్నారు. అలాగే ఎన్నో కష్టాలు నష్టాల్లో వచ్చి, అలాగే కొంతమందికి జాబులు రాక, కొంతమందికి ఆరోగ్యం సరిలేక, అలాగే కొంతమందికి ఎన్నెన్నో రుగ్మతలు ఉండటం వల్ల, అలాగే కొంతమందికి ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే ఇవన్నీ మనకు పాపకర్మలు బట్టి మనకి రిపీట్ అవుతుంది అని చెప్పేసి బాబాగారు అయితే అంటున్నారు. అయితే వీటన్నింటి నుంచి నువ్వు విముక్తి పొందాలి అంటే బిడ్డ, నువ్వు శరణాగతి చెయ్యి, నన్ను శరణాగతి చెయ్యి, చేస్తే నేను ఉన్నానని నువ్వు నమ్మితే చాలు. నువ్వు నన్ను ఏమీ నాకు ఇవ్వనవసరం లేదు బాబా అని ఒక ఆప్యాయంగా ఒక మాట అంతే చాలు. నేను ఎక్కడున్నా సరే పరుగులు పరుగులున వచ్చి నీ యొక్క బాధలు నేను తీరుస్తానమ్మా. అలాగే ఈరోజు ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారనేది ఇంకా ఒకసారి చూద్దామండి. బిడ్డ, నేను చెప్పాను కదా, ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి, తెలుసుకొని తీరాలి అని. ఆ స్త్రీ మీ దగ్గర నుంచి ఏం దాచిపెడుతుందో కూడా నీ ప్రయత్నం లేకుండి కూడా రేపు రాత్రి 7 గంటల్లోపు అది బయటకు పడుతుంది. కాబట్టి ఆ క్షణం మాత్రం నువ్వు గుండె నిబ్బరంగా చేసుకునే ఉండాలి, గుండె దిటువుగా చేసుకుని ధైర్యంగా నిలబడాలి. ఆ సందర్భంలో కూడా ఎలాంటి పరిస్థితి ఎదురైతే సరే దాన్ని గురించి ఒక మనోధైర్యాన్ని నువ్వు పొందాలి. ఎందుకంటే ఆ వ్యక్తి నీకు ఎంతో ఇష్టమైన వ్యక్తి, నీ జీవితంలో ఉన్న అతి ముఖ్యమైన వ్యక్తి కూడా.
ఇలాంటి వ్యక్తిని నేను ఎంత నమ్మానో, ఈ వ్యక్తినా ఇంతగా నమ్మింది అని నువ్వు అనుకుంటున్నావమ్మా. ఆ యొక్క నీ యొక్క మనక్షోభ వల్ల అది నీకు చాలా బాధ కలుగుతుంది. కానీ నువ్వు మాత్రం ఎలాంటి కల్మషం లేకుండా ఏది తన దగ్గర దాచుకుంటుండా చాలా నీతి నిజాయితీగా నీ జీవితంలో ఒక చిన్న సంఘటన జరిగినా కూడా ప్రతి ఒక్క విషయం కూడా పూసిగుచ్చినట్లు తనతో ఎప్పుడు చెప్తూ ఉంటావు. ఎప్పటికప్పుడు ఈరోజు ఇలా జరిగింది, వీళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు అలా అన్నారు, అక్కడ ఇలా జరిగింది, ఇలా ప్రతిదీ కూడా ఆ వ్యక్తికి చెప్తూనే ఉన్నావు తల్లి. ఒక్కసారి ఆ వ్యక్తి మీ నుంచి ఇలా దాచిపెట్టారు అంటే మీరు తీసుకునేలాంటి బాధని అలాగే ఒక గొప్ప శోకాన్ని మిగల్చారండి. అలాగే ఎందుకంటే కుటుంబం అంటే నీకు ప్రాణం కాబట్టి కుటుంబం కోసం నువ్వు ఎంతైనా చేశావు, ఎంత త్యాగం చేసినా చేస్తావు. రేయింబవళ్ళు కూడా నా కుటుంబం నా వాళ్ళు అని సంతోషంతో చాలా కష్టపడుతూ ఉంటావు. ఒక్కసారి వారి కోసం ఆలోచనలో పడి వారి కోసం కష్టాలు పడాలి, సంపాదించాలి, వారికి భవిష్యత్తు ఎలా ఉంది, ఏం చెయ్యాలి అన్న ఒక్క కారణంతో నీ గురించి కూడా నువ్వు పూర్తిగా ఆలోచించడం మర్చిపోతావు. నిద్ర ఉండదు, ఏమీ గుర్తుండవు, ఆ పనిలో పడి మునిగిపోతూ ఉంటావు. ఒక్కొక్కసారి నీ ఆరోగ్యం కూడా నిర్లక్ష్యం చేస్తావు. నీ ఆకలి విషయంలో కూడా నువ్వు పట్టించుకునేది అస్సలు లేదు. సొంత విషయాలు కూడా నువ్వు పట్టించుకోవు. నాకు ఇది కావాలి అది కావాలి అని అలా ఉండాలి అని నిన్ను ఎవరు ఏం చేస్తున్నారు అన్న ఒక్క ధ్యాసలో ఉండు తల్లి. ఆ యొక్క నీకు ఎంతసేపు నీ కుటుంబం నీ వాళ్ళు అని చెప్పేసి అని అనుకోకుండా నీ సంతోషాన్ని కూడా చూసుకో తల్లి. అలాగే నీకు కోటి రూపాయలు గెలిచినంత ఆనందం నువ్వు అనుభవిస్తావు. అది ఎలా అంటే నీ గురించి నువ్వు ఆలోచించడం మొదలు పెడితే నీ యొక్క భారమంతా నాపై వేసి నువ్వు ధ్యానం చేసుకో తల్లి. అలాగే నీకు కుదిరితే నా యొక్క గుడికి వచ్చి అక్కడ ప్రశాంతంగా కొద్దిసేపు గడిపిపో తల్లి. అప్పుడు అనేది నీకు మనశ్శాంతి దొరకదు. అయితే రేపు ఏం జరుగుతున్నది దాని గురించి నువ్వు ఏం చింతించవద్దు. అంతా నీకు బాబా అనేది చూసి నేను చూసుకుంటాను అని చెప్పేసి మనకు చెప్తున్నారండి. అలాగే ఇవన్నీ కూడా చక్కబడితే ఆ స్త్రీ ఎవరు అంటే నీ ఇంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే నీ రక్త సంబంధికులు కావచ్చు, నీ కుటుంబంలో ఉన్న వాళ్ళైనా ఎవరైనా కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, అలాగే నీ బంధువులైనా కావచ్చు, అలాగే ఎక్కడైనా సరే వారు నీ బాగా దగ్గరగా ఉండి నీ యొక్క మనసుకు నచ్చిన వారు అవ్వచ్చు. ఎవరైనా సరే వాళ్ళు ఎందుకు అలా నీ యొక్క రహస్యం దాస్తున్నారు అని అనగానే నీ యొక్క గుండె జల్లుమన్నది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే రాశా, నేను ఎందుకు దాచవలసి వచ్చింది, నీ దగ్గర అలాగే గుండె ఎందుకు దాచాల్సి వచ్చిందంటే చెప్తే నేను ఏం అనుకుంటాను అని చెప్పేసి నువ్వు అనుకుంటావు. కుదిరితే ఒక సలహా ఇస్తాను, లేదా దాన్ని తీర్చే ప్రయత్నం నేను చేస్తాను తల్లి. నేను నా వంతు ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నువ్వు నాకు ఎంతో ఇష్టమైన వ్యక్తివి తల్లి. అలాగే నీ యొక్క బాధ నాకు ప్రతిరోజు చెప్పి బాధపడుతూ ఉంటావు. అయితే ఆ స్త్రీ అనేది నీకు బాగా దగ్గర వాళ్ళు కావచ్చు. ఒకవేళ ఆమె ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ అది నీ వరకు ఎందుకు తీసుకెళ్తున్నావు, అంత బాధపడుతూ ఉన్నావని చెప్పేసి అని అలాగైనా అనుకోవచ్చు. ఇప్పటికే నీకు సమస్యలు ఉన్నాయని చెప్పేసి మిగిలిన ఇవి కూడా నీ తల మీద పెట్టడం ఎందుకని చెప్పేసి ఇలా ఆలోచించవచ్చు. ఇలా హెల్త్ బాగోలేదని, ఆరోగ్యం బాగోలేదని ఎక్కడ నువ్వు పాడైపోతే ఎక్కడ నువ్వు బాధపడతావా అని చెప్పేసి అని చెప్పకుండా ఉండొచ్చు. అలాగే నీ యొక్క మానసిక ప్రశాంతతను దూరంగా కోల్పోతావని చెప్పేసి చెప్పకుండా ఉండవచ్చు. నా వల్ల అలా అవ్వటం తనకి ఇష్టం లేదు అని అంతకనే ఆ వ్యక్తి నీకు ఆరోగ్యం బాగోలేదన్న ఒక రహస్యాన్ని చెప్పి తన బాధ పెట్టలేదని ఉద్దేశంతో మందులు తరిగి మందులు వేసుకుంటే ఏమైపోద్ది కదా అన్న ఉద్దేశంతో నీకు చెప్పకుండా ఉండిపోవచ్చు అమ్మా. అలాగే అంతేకాకుండా ఎవరో నీకు బాగా కావలసిన వ్యక్తి ఉద్యోగంలో చేరి ఉండవచ్చు. అతను ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూ పాస్ అయి ఉండవచ్చు. ఉద్యోగం తెచ్చుకొని ఆ ఉద్యోగానికి వెళ్ళి వచ్చాక నీకు నీ దగ్గరికి వచ్చి చెప్దామని అనుకునే లోపు ఏదేమైనా సరే ఒక సంఘటన అయితే జరగవచ్చు తల్లి. అయితే ఇది ఈ స్త్రీ ఆప్త బంధువులు కావచ్చు, మీకు ఎంత ఇష్టమైన బంధువుల్లో ఒకరు కావచ్చు, మీకు మనసుకి నచ్చినటువంటి మనసుకు దగ్గరగా ఉన్న ఒక స్త్రీ కావచ్చు. అయితే ఈ విషయం ఇలా జరిగితే ఇలా జరిగే అవకాశం ఉంది. దీని అంతటా అదే కూడా బయటపడే అవకాశం ఉంది. ఆ క్షణంలో ఏది జరిగినా సరే అన్నీ కూడా అర్థం చేసుకొని నువ్వు మసలుకోవడమే అక్కడ నీ యొక్క గొప్పతనం బయటపడుతుంది తల్లి. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.